Praise the Lord. Good morning. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి గత రాత్రంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఒక చక్కటి ఉదయాన్ని ఇచ్చారు. ఈ ఉదయకాలమే ప్రభును స్తుతించడానికి, అంతేకాదు ఆయన ఇచ్చే వాగ్దానాలను, వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినం దేవుడు ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి జెకర్యా గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనం. ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను కనుక భయపడకుడి. ఆమేన్. దేవుడు ఈరోజు మాట్లాడే మాట ఏంటో తెలుసా? మేలు చేయనుద్దేశించుచున్నాను. ఇంతవరకు కీడులు వెంటాడుతున్నాయి, బలహీనతలు వెంటాడుతున్నాయి, శోధనలు వెంటాడుతున్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, మీకు మేలు చేయి ఉద్దేశిస్తున్నాను. ఈ కాలమందు యెరూషలేము ప్రజలకే కాదు, నీకు నీ కుటుంబానికి మేలు కలగడానికి ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. భయపడవద్దని దేవుడు మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆనాడు దేవుని యొక్క దూతలు కూడా ఆ గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి, భయపడవద్దు, ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహాసంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియపరుస్తున్నాను. ఏమిటి అనంటే, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ రక్షకుడు కొరకు యెషయా భక్తుడు ప్రవచించాడు, ఇదిగో మేలును కోరుటకును కీడును విసర్జించుటకును ఇమ్మానుయేలు దేవుడు మీకు పుడతాడు, భయపడవద్దని. ఇదిగో ఆ కాలము మనకు మరలా వచ్చింది. ఈ కాలములో దేవుడు మన జీవితాల్లో మేలు చేయడానికి, మన కుటుంబాల్లో కార్యాలు ప్రారంభించడానికి, ఆ యొక్క క్రిస్మస్ సంతోషాన్ని, ఆ క్రిస్మస్ ఆనందాన్ని మరలా మన కుటుంబాలు అనుభవించడానికి దేవుడు మేలులు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి భయపడవద్దు. మీ కుటుంబంలో కూడా క్రిస్మస్ సంతోషాన్ని అనుభవించండి. క్రిస్మస్ ఆరాధన ద్వారా దేవుని నామాన్ని హెచ్చించండి. మీ ఇంటిలో ఉన్న ప్రతి కీడును దేవుడు తొలగిస్తాడు, ప్రతి శాపాన్ని దేవుడు తొలగిస్తాడు, ప్రతి వేదన దేవుడు తొలగిస్తాడు. అంతేకాదు, బలహీనతలు కూడా దేవుడు విడుదల కలగచేసి, భయములన్నిటినీ దేవుడు తొలగించి, ఇదిగో మేలు చేసి, అద్భుతాలు చేసి, ఆశ్చర్యాలు చేసి దేవుని యొక్క నామాన్ని హెచ్చించే రీతిలో దేవుడిని నిలవబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మేలు చేసే దేవుడు మనకున్నాడు, అభయమిస్తున్న దేవుడు మనకున్నాడు, వేదనలు తొలగించే దేవుడు మనకున్నాడని దేవుని యొక్క నామాన్ని బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నమ్మండి, విశ్వసించండి. తప్పనిసరిగా వస్తున్నటువంటి నూతన సంవత్సరములో దేవుడు మరిన్ని మేలులు నా బ్రతుకులో జరిగిస్తాడు.
మరిన్ని కార్యాలు నా జీవితాల్లో జరిగిస్తాడు. నా ఎదురైన ప్రతి భయమును దేవుడు సంపూర్ణంగా దూరపరుస్తాడని నిన్ను వెంటాడుతున్న ఏ భయం, ఆర్థిక భయమైనా, అప్పుల భయమైనా, లేదా ఇంకా వివాహం జరగట్లేదనే భయమైనా, లేదా ఇంకా గర్భఫలం లేదనే భయమైనా, ఏ విధమైన భయములైనా దేవుడు భయములు తొలగించే దేవుడు, మేలులు చేసే దేవుడు, కీడులు తప్పించే దేవుడు, శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. దీనంతటికీ నువ్వు చేయవలసింది విశ్వాసాన్ని పెట్టుబడిగా పెట్టు. ఈ వాగ్దానాన్ని అనేక సార్లు నమ్ము, అనేక సార్లు విను. నీకు తెలిసిన వారందరికీ ఈ వాగ్దానాన్ని షేర్ చేయడానికి ఇష్టపడు. దేవుని యొక్క క్రిస్మస్ సంతోషాన్ని ఆనందించు. దేవుని యొక్క సన్నిధి ఆయన నియమించిన కాలంలో తప్పనిసరిగా నీ జీవితంలో మేలు జరుగుతుంది. దేవుడు ప్రవక్తల ద్వారా ప్రవచించిన ఆ ప్రవచనాలు ఆ కాలమందు ఏ విధంగా యెరూషలేమునకు మేలు చేశాడో, ఈ దినాల్లో కూడా నీ బ్రతుకులో కూడా మేలు చేసి, నీ జీవితంలో కూడా భయములు తొలగించి, వేదనలు తొలగించి అద్భుతాలు చేయగలిగిన సమర్థుడు. అటువంటి దేవుని వైపు చేతులెత్తుదామా? మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఈ ఉదయకాలం మరొక్కసారి ధైర్యపరుస్తున్నాం, భయపడవద్దు. యెరూషలేమునకు ఆ కాలమందు మేలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈ కాలమందు మాకు కూడా మేలు చేయడానికి ఇదిగో మా పక్షంగా నీవు ఉన్నావని భయపడవద్దని ప్రభా ధైర్యం ఇచ్చిన దేవా, ఎవరు ఏ భయములతో, ఏ యొక్క బలహీనతతో అయ్యా కుమిలిపోతున్నారు, కృంగిపోతున్నారు, కృషించిపోతున్నారు తండ్రి, వారిని ఆయన ధైర్యపరిచి బలపరిచి అద్భుతం చేసి నీ వాక్యము నీ వాగ్దానము వారి బ్రతుకులో నెరవేర్చి ప్రభా, ఈ క్రిస్మస్ సంతోష సంబరాల్లో ప్రభా మరింత అయా మేలుకరమైన కార్యాలు ప్రతి కుటుంబంలోనే మీరు జరిగించండి, ప్రతి వారి జీవితంలో మీరు జరిగించండి. అద్భుతం చేసి నీ నామను మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.